అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. మారుతి అనుగ్రహం ప్రారంభ. ఈరోజు వారం గురువారం 23వ తారీఖు అక్టోబర్ నెల 2025, కార్తీక మాసం, విదియ, విశాఖ నక్షత్రము, శుక్లపక్షం. ఈరోజు దీపారాధన 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆముదం వేసి దీపాన్ని వెలిగించండి. కొన్ని దీపాలు వంశదోషాలని తీసేస్తాయి, అటువంటి దీపం ఇది. ఆముదం వేసి 3 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేయాలి. ఇలా చేసి ఆముదం వేసి దీపాన్ని వెలిగించాలి సూర్యాస్తమయంలోపు. మీ వంశం అంటే మీ భర్త వంశం ఆడవాళ్ళు చేస్తే లేదా మగవాళ్ళే చేస్తే మీ వంశం ఏదైనా దోషాన్ని పొంది ఉంటే వంశ దోషమంతా ప్రక్షాళన అంటే వంశదోషం పోతుంది. సూర్యాస్తమయంలోపు ఈ దీపాన్ని వెలిగించండి. ప్రతిరోజు ఈ ఛానల్ ద్వారా అనేక సమస్యలు, దోషాలు పోవడానికి ఎన్నో పరిహారాలు మీకు అందిస్తాను. ఈరోజు కార్యసిద్ధి మంత్రం. ఇవాళ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం సర్వోపకారిణ్యై నమః. ఓం శ్రీం సర్వోపకారిణ్యై నమః. ఓం శ్రీం సర్వోపకారిణ్యై నమః. ఈ మంత్రాన్ని 5 సార్లు రాసి 108 మార్లు జపిస్తే నవగ్రహ దోషాలు పోతాయి. మీకు కానీ మీ పిల్లలకు కానీ నవగ్రహ దోషాలు ఉండి ఉంటాయి. ఎవరి జాతకంలోనైనా నవగ్రహ దోషం ఉంటుంది, నాకుంటుంది, మీకుంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఆ నవగ్రహ దోషం పోవాలంటే ప్రత్యేకంగా ఒక ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తం వచ్చింది వాళ్ళ. ఈరోజు రాత్రి పడుకునే లోపు ఈ మంత్రాన్ని జపించండి, నవగ్రహ దోష నివారణ జరుగుతుంది. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు, ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 10, 20 లేదా 30 లేదా 40 ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. కొంతమందికి 10 రోజుల్లో బాగైందండి, కొంతమందికి 20 రోజులు, కొంతమందికి 30, కొంతమందికి నెల, 2 నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.